శివుడు ఎందుకు సృష్టికర్త, రక్షకుడు, లయకర్త అంటారో తెలుసా? దానికి సమాధానం ఒకే మహాపురాణంలో ఉంది. అదే శివపురాణం. శివపురాణం పద్దెనిమిది మహాపురాణాలలో ఒకటి. ఇందులో ఇరవై నాలుగు వేలకి పైగా శ్లోకాలతో విశ్వ సృష్టి నుండి లయ వరకు శివుని వైభవాన్ని, తాత్విక సూత్రాలను మరియు భక్తి తత్వాన్ని వర్ణిస్తుంది. ఈ పురాణం మొత్తం ఏడు ఖండాలుగా విభజించబడింది. విద్యేశ్వరఖండం, రుద్రఖండం, శతరుద్రఖండం, కోటి రుద్రఖండం, ఉవండం, ఉమాఖండం, కైలాసఖండం, వాయవ్యఖండం. శివపురాణం కేవలం కథల సంగ్రహం కాదు, ఇది మన జీవితానికి మార్గదర్శకం. శివుడు కేవలం దేవుడు కాదు, అతని రూపం కాలాతీతం. లయమూ ఆయనే, సృష్టియూ ఆయనే, స్థితియూ ఆయనే. హరహర మహాదేవ్. శివపురాణం గురించి ఇంకా తెలుసుకోవాలంటే Subscribe చేయండి.